ఎమ్మెల్యేల పనితీరుపై నిర్వహించిన సర్వేలో గుంటూరు పశ్చిమ నియోజకవర్గ ఎమ్మెల్యే గల్లా మాధవి చివరి ర్యాంకులో ఉండడం సిగ్గుచేటని విమర్శించారు మాజీ మంత్రి వెల్లంపల్లి శ్రీనివాసరావు, మాజీ ఎమ్మెల్యే మల్లాది విష్ణు. గుంటూరు పశ్చిమ నియోజకవర్గ ఎమ్మెల్యే చివరి ర్యాంకులో ఉన్నారు, సిగ్గుపడాలి. మాజీ మంత్రి వెల్లంపల్లి శ్రీనివాసరావు, మాజీ ఎమ్మెల్యే మల్లాది విష్ణు. ఇటీవలే మాజీ మంత్రి అంబటి రాంబాబుపై హత్యాయత్నానికి పాల్పడి ఆయన ఇంటిని, కార్యాలయాన్ని రౌడీ గ్యాంగ్తో ధ్వంసం చేయించిన గుంటూరు పశ్చిమ నియోజకవర్గ ఎమ్మెల్యే గల్లా మాధవి రాష్ట్ర వ్యాప్తంగా ఎమ్మెల్యేల పనితీరుపై నిర్వహించిన సర్వేలో అత్యంత చివరి ర్యాంకులో ఉన్నారని మాజీ మంత్రి వెల్లంపల్లి శ్రీనివాసరావు, మాజీ ఎమ్మెల్యే మల్లాది విష్ణు విమర్శించారు. మంగళవారం సాయంత్రం 5 గంటల సమయంలో గుంటూరులో మాజీ మంత్రి అంబటి రాంబాబు కుటుంబ సభ్యులను వెల్లంపల్లి శ్రీనివాసరావు, మల్లాది విష్ణు పరామర్శించారు. అనంతరం మీడియాతో వెల్లంపల్లి, మల్లాది విష్ణు మాట్లాడుతూ రాష్ట్రంలో జంగిల్ రాజు పాలన కొనసాగుతుందన్నారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పక్షాన ప్రజల గొంతుకై నిలుస్తున్న అంబటి రాంబాబు గొంతు నొక్కే కార్యక్రమంలో భాగంగానే ఆయనపై హత్యాయత్నం జరిగిందన్నారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులను ఎన్ని ఇబ్బందులకు గురి చేసినా రెట్టించిన ఉత్సాహంతో ప్రజల పక్షాన నిలుస్తారని తెలిపారు.
కుటుంబ సభ్యుల మీద ఏదో ఈ స్థానిక ఎమ్మెల్యే చెప్తుందామె, ఎవరిని ఆడవాళ్ళని కించపరిచారని చెప్పని. కించపరిచారో లేదో ఎవరికి తెలియదు, కానీ నువ్వు ఇంట్లో ఆడవాళ్ళందరూ కూడా హత్యా ప్రయత్నం చేయపోయావు కదమ్మా. నువ్వు మాత్రం టీవీలో తెగ మాట్లాడుతున్నావు, వార్నింగ్లు ఇస్తున్నావు, మేము వచ్చాము, మీ ఇంటికి వచ్చాము, మీ సంగతి చూస్తాము, మళ్ళీ వస్తామని చెప్పని. నూతనంగా కొత్తగా రాజకీయాల్లోకి వచ్చావు, ఫస్ట్ టైం ఎమ్మెల్యే అయ్యావు, ప్రజలకు మంచి చేస్తారనుకుంటారు. కానీ ఇటువంటి రౌడీజం చేసి సిగ్గుండాలి అసలు నీకు. నీ పార్టీనే నీకు లాస్ట్ ర్యాంక్ ఇచ్చింది, మీ పార్టీనే నీకు లాస్ట్ ర్యాంక్ ఇచ్చిందంటే నీ దుస్థితి ఎలా ఉందో ఆలోచించుకో. అంబటి రాంబాబు గారి మీద, వారి కుటుంబం మీద ఇప్పటికి కూడా నోరేసుకుని పడుతున్నావు. సిగ్గుసరం ఉండాలి కదా. ఈ విధంగా దౌర్జన్యం చేస్తారా, హత్యా ప్రయత్నం చేస్తారా? అంటే పిల్లల్ని భయభ్రాంతులు చేయడానికి ప్రయత్నం చేస్తారు మీరందరూ కూడా. అదేవిధంగా కార్లన్నీ కూడా ధ్వంసం చేశారు. మా ఆదినారాయణ గారి కార్లు 2 కార్లు ఉన్నాయంట. అంబటి రాంబాబు గారి, ఆదినారాయణ గారి, అదేవిధంగా ఆ రోజు లోపల రాంబాబు గారికి తోడుగా ఆ రోజు ఫాతిమా గారు కూడా అందరూ ఇంతమంది నాయకులందరూ కూడా ఇబ్బంది పెట్టే విధంగా మీరు ఈ కార్యక్రమం చేయడం చాలా బాధాకరం. వీటన్నిటిని కూడా ప్రజలు చూస్తున్నారు, తప్పకుండా ప్రజలు గుర్తుపెట్టుకుంటారు. ఏదో మొగమాటం కొద్దీ చిన్న చిన్న కేసులు పెట్టి స్టేషన్ బెయిల్స్ ఇచ్చేసి ఏదో రాంబాబు గారు తిట్టారని చెప్పని నాన్ బెయిలబుల్ కేసు పెట్టి రాజమండ్రిలో వేశారే, ఇల్లు తగలబెట్టారు, ఇంట్లో ఆస్తులు ధ్వంసం చేశారు, వాళ్ళ మీద బెయిలబుల్ కేసులు ఇచ్చేసేటువంటి నాకు అర్థం కావట్లేదు.
ఎమ్మెల్యే స్వయంగా ఎమ్మెల్యే భర్త ఇంటి మీద దాడి చేసి కర్రలు తీసుకుని రాడ్లు తీసుకుని రౌడీ మూకలను వేసుకొచ్చి, ఇదేనా చంద్రబాబు గారు మీకు 2024లో ప్రజలు అధికారంలోకి ఇచ్చింది? జగన్మోహన్ రెడ్డి గారి కన్నా ఎక్కువ చేస్తానన్నారు.
మమ్మల్ని గెలిపిస్తే ఈ కార్యక్రమాలు చేస్తానన్నారు. ఏమైపోయినాయి సూపర్ 6, సూపర్ 7? ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఈ రకమైనటువంటి వాతావరణంలో ఉంటే ఆంధ్రప్రదేశ్కి పెట్టుబడులు వస్తాయా? పరిశ్రమలు వస్తాయా? ప్రతి సంవత్సరం కూడా ఎంతమంది విద్యార్థులు ఇంజనీరింగ్ పూర్తి చేసుకుని డాక్టర్లు ఎంతమంది బయటకు వస్తా ఉన్నారు? వాళ్ళందరి పరిస్థితి ఏంటి? పక్కన ఉన్నటువంటి నగరాలకి పోతున్నారే. మాటలతో సరిపడితే ఎట్లా మీ ప్రభుత్వం? చట్టాలు చేయాల్సినటువంటి ఎమ్మెల్యే శాసనసభలో సభ్యుడిగా ఉండి రాజ్యాంగబద్ధంగా ఉండాల్సినటువంటి వాళ్ళే రౌడీ ఏం చేస్తారా? పోలీసులు దగ్గరుంటారా? ఈ రోజు నిన్న ర్యాంకింగ్ ప్రకటిస్తే గుంటూరు ఈస్ట్ వెస్ట్ చివరి ర్యాంకింగ్లో ఉంది. చంద్రబాబు నాయుడు గారు గుర్తుపెట్టుకోండి, ఈరోజు గుంటూరు వెస్ట్ ఈ చిట్ట చివరి ర్యాంకింగ్లో ఉందేమో, 175 నియోజకవర్గాలు కూడా అదే స్థాయికి పడిపోయేటటువంటి పరిస్థితి ఉన్నది అని చెప్పని కూడా ఈ సందర్భంగా చెప్తాం. ఈ శాసనసభగా ఎమ్మెల్యేలుగా ఉన్నటువంటి వాళ్ళే దౌర్జన్యాలు చేస్తూ, రౌడీజం చేస్తూ, డబ్బులు కలెక్ట్ చేస్తూ, మీరు చెప్పినా కూడా వినకుండా, మీరు ఎన్నిసార్లు వార్నింగ్ ఇచ్చినా కూడా వినకుండా ఈ రకమైనటువంటి కార్యక్రమాలకి పూనుకోవడం అనేది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తీవ్రంగా ఖండిస్తా ఉంది. ఖచ్చితంగా కుటుంబానికి అండగా ఉంటాం. మీకు మళ్ళీ దౌర్జన్యం చేస్తాం, మళ్ళీ ఇబ్బంది పెడతాం, వాళ్ళని కొడతాం వీళ్ళని కొడతాం అంటల్లా. చట్టపరంగా డిజిటల్ బుక్ అవుట్ పెట్టింది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. చట్టపరమైనటువంటి చర్యలు తీసుకోవడంలో ఏ మాత్రం కూడా వెనకడుగు వేయము అని చెప్పారు. ఈ రాష్ట్రం అధోగతి పాలైపోతుంది, ఈ రాష్ట్రం అప్పుల పాలైపోతుంది, ఈ రాష్ట్రం రెడ్ బుక్ రాజ్యాంగం మూలంగా ఏ రకంగా దిగజారిపోతుందో, ఏ రకంగా వెనకబడిపోతుందో ఒకసారి ఆలోచిస్తే ఈ రాష్ట్రంలో రైతులు కానీ, ఈ